హాయ్ హలో అస్సలాము అలైకుం గాయ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేసండి. ఎనీవే అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటి కిచెన్లో వ్లాగ్ స్టార్ట్ చేస్తుంది అనుకుంటున్నారా? భయపడద్దు, కుకింగ్ వ్లాగ్ అయితే కాదు. జస్ట్ డైట్ అయితే ఈ వన్ మంత్ అయితే కంప్లీట్ అయ్యింది కదా. వన్ మంత్ సరిగా హాఫే ఫిఫ్టీన్ డేస్ మాత్రమే పక్కాగా డైట్ చేసిన, ఇంకొక ఫిఫ్టీన్ డేస్ చేయలేకపోయా. అంటే చేసా, మరి ఫుల్గా అయితే చేయలేకపోయా. అది నా హెల్త్ ప్రాబ్లం కావచ్చు, ఇంట్లో ఫంక్షన్స్ కావచ్చు, ఎనీ రీజన్ ఏదైతే అది. కానీ ఈరోజు మాత్రం డైట్ అయితే మళ్ళీ ఫాలో అవుతున్నా. ఈరోజు నుంచి పక్కాగా ఫాలో అవుతా. ఈరోజు సెప్టెంబర్ ఫస్ట్ కదా. ఇప్పుడైతే ఈరోజు అయితే వెయిట్ వేసుకోవడానికి కూడా వెళ్ళాలి నేను మన్నోడు. ఇదైతే నా weight loss drink, morning early morning తాగుతా. ఈ ఒకవేళ ఇది తాగిన ఒక వన్ అవర్కి ఏదైనా తినడం కానీ తాగడం కానీ చేస్తా. ఒకవేళ నాకు కాఫీ తాగాలి అనిపిస్తే వన్ అవర్ తర్వాత తాగుతా. ఇప్పుడు ఇదైతే నేనైతే ఈ దీంతో ఒక వన్ అండ్ హాఫ్ వాటర్ అయితే పోసిన దీంతో, ఈ చిన్ని చెమ్ముతో. ఇది ఈ పౌడర్ మాత్రమే దాంట్లో వేస్తా. Next one lemon, one lemon అంటే మొత్తం వేసాను, ఆ వన్ లెమన్లో హాఫ్ మాత్రమే. అది మొత్తం బాయిల్ అయ్యి దీనికి వన్కి రావాలి. చూడండి, కట్ కరో. ఇదండి ఇలా పెట్టున్నా, అది బాగా బాయిల్ అవ్వాలి. అయితే స్ట్రైన్ చేసేసుకోవాలి దీన్ని. ఇలా బయట కూర్చొని ప్రశాంతంగా ఈ హాట్ వాటర్ అయితే తాగేస్తా నేను. రెండు రోజులు అయితే కష్టంగానే ఉంటుంది, బట్ థర్డ్ డే నుంచి ఏంటంటే కామన్ అయిపోతుంది తాగడం. అలవాటు పడితే ఇది కూడా అంతే, నార్మల్గానే ఉంటుంది, ప్లెయిన్ వాటర్ లాగే అనిపిస్తుంది. అయితే కరెక్ట్గా నైన్ అయితే అయ్యింది. నేనైతే స్కూల్లో డ్రాప్ చేయడానికి అయితే పోతుండే. ప్రిన్స్ అయితే రెడీ అయితే అయిపోయిండు, స్కూల్కి అయితే పోడంట. కా హుందే ఖా బేటే హుందే ఖాయ్ బోలే, అదే చెప్తున్నాడు, స్కూల్కి పోడంట వాడు. కనీసం ఇప్పటికీ బ్రష్ కూడా చేయలే నేను. నైన్ ఓ క్లాక్ అవుతుండే. వీటితో అవ్వదు అసలు, పోనని ఒకటే మార్నింగ్ నుంచి పెండింగ్ పెడుతున్నాడు. అది ఇంకోటి ఏంటంటే అంటే వాడు లాస్ట్ డే నుంచి ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఆగిపోయిండు. అందుకని చెప్పి అంటే ఫస్ట్ డే పోవడానికి ఎలాగ ఉంటుంది కదా, మనం కూడా ఫేస్ చేసి ఉంటాం కదా స్కూల్ డేస్లో. అందుకని ఫ్రెండ్స్ స్కూల్ చూపిస్తా, వచ్చేసేయండి వెళ్ళిపోదాం. వీడి బ్యాగ్ అయితే స్కూల్కి వెళ్ళే వరకు నేను తగిలించుకోవాలి, వాడు తగిలించుకోడు. నేను వెళ్తున్నట్టుంటుంది కాలేజ్కి. మనవాడు రెడీగా ఉన్నారు స్కూల్కి పోవడానికి.
वो गेट को लगना।
పిన్స్ని అయితే వదిలేసి అయితే వచ్చేసిన. ఇప్పుడు బ్రష్ చేసుకొని టిఫిన్ తినేసి అయితే తినేసి వెయిట్ అయితే వేయించుకోవడానికి పోవాలి. వ్లాగ్ అయితే మిస్ చేయకుండా చూస్తూనే ఉండండి కంటిన్యూగా. డైట్ వీడియో కొనే టిఫిన్ అయితే తిన్నాం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను మన్నాడు వెయిట్ వేయించుకోవడానికి అయితే వెళ్తున్నాం. వచ్చి ఫ్రెష్ అయ్యి కుకింగ్ అయితే స్టార్ట్ చేయాలి.
ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది ఎనభై ఏడు
బాగా చూడండి అంటే
ఎనభై ఏడు రెండు ఇంకో రెండు గీట్లు ఉన్నాయి.
అయ్యే ఉంటాయి ఒక కేజీ దాకా గుడ్లకు.
ఎనభై ఏడు తలపైకి ఎత్తుకోమ్మా ఇలాగా.
అది గురుకు ఎనభై.
ఎనభై ఏడున్నర అర కేజీ ఎనభై ఎనిమిదికి తలపైకి ఎత్తుకోమ్మా, తలపైకి ఎత్తుకో. మళ్ళా దిగుమా, దిగు దిగు, మళ్ళా
అసి కనిపించలే నాకా.
తొంభై తొంభై.
ఎక్కుదాం.
ఉండు ఉండు మళ్ళీ ఎక్కుదాను.
నీకు ఆ కాలేజ్ దగ్గర వాకింగ్ చేయకూడదు.
పోతున్నా అంటే
ఎదురుగా ఉంది నీకా మిషన్ ఎదురుగా ఉందా ముల్లా? కానీ వాకింగ్ చెయ్యి.
బాగా వాకింగ్ చేస్తేనే తగ్గుతారంట. ఈ తిండిలు అయ్యేం కాదు.
తొంభై తొంభై అమ్మాయి తగ్గలేదా?
తొంభై ఉండ.
తగ్గలా పెరగలా. నేనైతే లాస్ట్ టైం వచ్చి ఎయిటీ నైన్ ఎయిటీ ఎయిట్, ఇప్పుడైతే ఎయిటీ సెవెన్. బట్ ఇది ఒక హాఫ్ కేజీ ఉంటుంది కాబట్టి అది లెస్ చేసేసుకోండి. ఎయిటీ సెవెన్ అయితే ఉంది. చూద్దాం, మంచిగా ఇలాగే తగ్గితే చాలా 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 బెటర్ కదా అని. కానీ ఏంటంటే ఈరోజు నేను చూపించే నేను చూపించే డైట్ మొత్తం ఏంటంటే లాస్ట్ ఆగస్ట్లో నేను ఫాలో అయిన డై డైట్.
తగ్గలేదు, పెరగలేదు, లేదు.
బట్ ఇంకా సెప్టెంబర్ సెకండ్ నుంచి ఏంటంటే డైట్ని ప్లాన్ చేంజ్ చేస్తా, రౌండ్స్ కూడా పెంచుతా. చూద్దాం, ఈసారి ఒక్కరోజు కూడా స్కిప్ అయ్యేదే లేదు వాకింగ్. మనం అలా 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 చేస్తేనే తగ్గుతున్నాం అని కొద్దిగా మైండ్లో మంచిగా ఫిక్స్ అయింది.
నేను కూడా అస్సలు చేస్తాను.
మా మన్నోడైతే తగ్గలేదు పెరగలేదు, నైంటీ ఫిక్స్లో ఉంది. నా మన్నోడు హాయ్ బోలో,
ఉంది.
ఏదో చెప్తుంది వినండి. చెప్పురా మన్నోడా, చెప్పు చెప్పు చెప్పు.
చెప్తాను. అది ఆప ముందు నేను చెప్తాను.
అయితే వచ్చేసాను గాయస్. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మనం సరిగా డైట్ చేయలేకపోయినా, ఎందుకంటే ఫిఫ్టీన్ డేస్ సరిగా చేయలే నేను డైట్. ఫిఫ్టీన్ డేస్ మాత్రం పక్కాగా చేసిన, కానీ ఒక కేజీ తగ్గితే తగ్గినట్టే కదా. ఈ మంత్ మాత్రం మంచిగా పక్కాగా డైట్ చేస్తా. ఇప్పుడైతే ఈ బౌల్స్ అయితే వాష్ చేసేసి బౌల్స్ అయితే వాష్ చేసేసి డ్రై ఫ్రూట్స్ అయితే పాలల్లో అయితే నానబెట్టేస్తా. వాకింగ్కి వెళ్ళేటప్పుడు అయితే అది తాగేసి వెళ్తా. బట్ అలాగే ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూ చేసా, ఇంకొక ఫిఫ్టీన్ డేస్ స్కిప్ చేసా. దానివల్ల ఏమన్నా నీరసం వచ్చిందేమో నాకైతే ఐడియా లేకుండే.
చూద్దాం, ఈ రోజు నుంచి మళ్ళీ కంటిన్యూగా చేస్తా తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొద్దిగా కాఫీ తాగేసి నా వర్క్ నేను కంటిన్యూ చేస్తా. హెడేక్గా ఉంది, కొద్దిగా కాఫీ అంటే షుగర్ లైట్గా, లైట్గా అంటే లైట్గానే, ఎందుకంటే యాక్చువల్గా బెల్లం లేకుండా అయిపోయింది. నేను ప్రిన్స్కి కూడా అదే ఇస్తా, అందుకని అంత అంటే రెండు ఈక్వల్గా వాడుతా, షుగరు బెల్లం, ఒకరోజు అది ఒకరోజు ఇది అని చెప్పి కాఫీ అయితే కలుపుకున్నా. డ్రై ఫ్రూట్స్ అయితే వాష్ చేసి పెట్టుకున్నా. Coffee ready. ఏంటంటే ఈ డ్రై ఫ్రూట్స్ త్రీ బాదము, త్రీ కాజు, ఒక ఫైవ్ are six వచ్చి కిస్మిస్, ఇంకోటి ఎండు ఖర్జూరం ఉంది కదా అవి ఒక టూ, ఇంకోటి వచ్చి అంజీర్. ఇవన్నీ అయితే అన్నీ అయితే ఈ పాలు కాచి చల్లార్చి దీంట్లో అయితే వేసి పెట్టేస్తా. ఈవినింగ్ వచ్చి ఇది మిక్సీ వేసేటప్పుడు మళ్ళీ చూపిస్తా. ఈ పాలల్లో అయితే డ్రై ఫ్రూట్స్ అయితే వేసేస్తున్నా అన్నీ. అవి ఐదారు రకాలేమో ఉన్నాయి అంతే, అన్నీ కూడా లేవులే. వేసేసా కంప్లీట్. ఇంకా దీన్ని ఎత్తి ఒక చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. నేనైతే మంచిగా అయితే రెడీ కూడా అయిపోయినా. ఇప్పుడు లైవ్ అయితే ఉంది, లైవ్ అయితే ఆన్ చేస్తా. రైస్ అయితే కుకింగ్ చే రైస్ కుక్ చేస్తున్నా. రైస్ వరకు ఉంటే బాగుంటుంది కదా, నాకు టెన్ మినిట్స్ కంటే ఎక్కువ ఉండదు. నా లుక్ ఎలా ఉందో కామెంట్ అయితే చేసేసాయండి. ఎలా ఉన్నాను, మొత్తం స్వెట్ స్వెట్ అయిపోయింది. లైవ్ అయితే ఆన్ చేయాలి, అందరూ లైవ్కి అయితే వచ్చేసండి. లెవెన్ టు ట్వెల్వ్ మన live time, evening five to six. ఈరోజు వాకింగ్ వెళ్తాం, అక్కడ కూడా లైవ్ ఆన్ చేస్తాం. అయితే కరెక్ట్గా వన్ అయితే అవుతుండే. ప్రిన్స్ కూడా వచ్చేసాడు. ప్రిన్స్ వచ్చేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. నమ్మా గచ్చు వీడియో కార్తీ. కుకింగ్ అంతా అయిపోయింది. క్యారెట్ ఫ్రై చేసి పప్పు చేసిన. ప్రిన్స్ అయితే వచ్చేసినాడు, వాడికి ఫుడ్ అయితే పెట్టాలి. నేను కూడా తింటా, హబ్బీ వస్తే తింటా. నాది ఆఫ్టర్నూన్ డైలీ అయితే కరెక్ట్గా తినేస్తా, వన్ థర్టీకి లేదా ట్వెల్వ్ థర్టీకి కరెక్ట్గా తినేస్తా. బట్ ఈరోజు ఇంకా తను వస్తాను అన్నారు కాబట్టి వెయిట్ చేయాలి, తప్పదు. మమ్మీ గచ్చు హో, తప్పదు. అయితే రావడానికి త్రీ అయితే అవుతుందంట, అందుకని చెప్పి మనం నేను తినేద్దామని చెప్పి ఫిక్స్ అయితే అయిపోయా. నా డిన్నర్ సారీ నా లంచ్ అయితే చూపిస్తా చూడండి. అయితే ఇదే నా లంచ్, క్యారెట్ ఆలూ ఫ్రై, పప్పు, రే white rice, egg, boiled egg కూడా అయితే పెట్టుకుంటా. నా ఫ్రెండ్స్ ఇలా మమ్మని కొడతారా? ప్రిన్స్ కొడుతున్నాడు. ఇల్లు మొత్తం చూడండి ఎలా చేసిండో గందరగోళంగా. బ్యాడ్ ప్రిన్స్ నోలే గుడ్ బై నా కొడుకు, బంగారు కొడుకు, బంగారు తండ్రి ఇది. అబ్బా సిగ్గుపడుతున్నాడు.
వాడు ఇంకా తినలా, నేను తినేసి వాడికి పెడతా. నా లంచ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా కొద్దిగా ప్రింట్స్ వేసి తినిపించేస్తా. వాళ్ళ డాడీ కూడా వచ్చేస్తున్నారంట. ఆయన ఒక్కొక్క నిమిషానికి ఒక్కొక్క మాట చెప్తుంటాడు. ఇల్లు అంతా చూడండి గాయస్ ఎలా ఉందో చూడండి. ఇది ఇల్లు అంటారా చూడండి, బెడ్ చూడండి ఎలా ఉందో. ఈ హీరో చూడండి ఎలా ఉన్నాడో. ఆయనకే ఈ రైస్. షయ్యో హాయ్ బోలే. ఇల్లు చూడండి. నా ఫ్రూట్ టైం త్రీ థర్టీ అయితే టైం అయితే అయిపోయింది. హబ్బీ వచ్చేసారు. ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ కడగాల్సిన బౌల్స్ ఏ ఉన్నాయి, మిగతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు ఒక్క జామకాయ చిన్నది, ఇది మరి పెద్దదిలాగా అనిపిస్తున్నాము, ఇది తింటున్నా. ఏదో ఒకటి రోజుకి పెద్ద యాపిల్ అయితే హాఫ్ యాపిలే తింటా. ప్రొమోగ్రానైట్ కూడా పెద్దదైతే హాఫే తింటా. ఇది నార్మల్ కాబట్టి ఒకటే తింటున్నా. నేను వీడియో చేస్తుంటే తను ఏదేదో వాగుతున్నాడు వెనక. క్యా చలియే. ఈరోజైతే తొందరగా వాకింగ్కి వెళ్దామని మనవితనైతే రమ్మన్నాను. నేను ఇంకా అది ఎనర్జీ డ్రింక్ కూడా తాగలే. నేనైతే ఎనర్జీ డ్రింక్ అది డ్రై ఫ్రూట్స్ అయితే చెప్పా కదా, అదైతే తాగుతా. ఏం ఎనర్జీ డ్రింక్ ఇదైతే గింజలు తీసి పాలల్లో వేయాలి. ఇదైతే నేను వేసేసిన. యాక్చువల్గా అయితే దీంట్లో అయితే నేను కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేస్తా. ఈరోజు అది కూడా వేయలేదు, ఎందుకంటే వెయిట్ అయితే స్లోగా తగ్గుతున్నా కదా. చెప్పాను కదా నేను వెయిట్ లాస్ డైట్ అయితే చేంజ్ చేస్తానైతే చెప్పా కదా, ఈ రోజు నుంచి అది కూడా చేంజ్ చేస్తా. అందుకని చెప్పి దీంట్లో బెల్లం వేయలేదు. నా ఫేస్ అసలు ఎలా ఉంది చూడండి. ఇప్పుడు వాకింగ్ అయితే వెళ్ళాలి. ఇదండి ఇలా అయితే మిక్సీ అయితే వేసేసిన. ఇంకా ఇదైతే ఈ పాలల్లో కలిపేస్తా. ఇదండి ఇదైతే రెడీ అయితే అయిపోయింది. ఇది కూడా నాకు ఫుల్ తాగట్లేదు, హాఫ్ గ్లాస్కి దీన్ని ఇదైతే హబ్బీకి ఇచ్చేస్తా. ఈ డ్రింక్ ఇది తాగితే మాత్రం నిజంగా అస్సలు నీరసం అనేది కొద్దిగా అనేది కొద్దిగా కూడా నీరసం ఉండదు. ఎంత వాకింగ్ చేసినా. నేను ఫిఫ్టీన్ డేస్ దీన్ని అవాయిడ్ చేసా, బట్ నాకు టైం లేక అవాయిడ్ చేసా. కానీ ఈసారి అలా చేయను, ఖచ్చితంగా నా యానివర్సరీ వరకు అయితే హాఫ్ ఈ మంత్ హాఫ్లో నా యానివర్సరీ టైం గెస్ చేసి కామెంట్ చేయండి. నా ఈ లోపు అయితే ఖచ్చితంగా వెయిట్ లాస్ అయితే ఎక్కువ అవ్వాలి అనుకుంటున్నా, అవుతాను అన్న నమ్మకం కూడా ఉంది. బ్లెస్ చేయండి అందరూ, తొందరగా మానిటైజేషన్ అవ్వాలని. జీవో వాకింగ్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయిందమ్మన్నాడు మనం వెళ్ళా వాకింగ్కి.
అయింది, వన్ వీక్ పైనే అవుతుంది. ఆఫ్టర్ వన్ వీక్ తర్వాత వెళ్తున్నాం. చూద్దాం ఈరోజు ఎన్ని రౌండ్స్ తిరగగలుగుతామో, తిరుగుతామా లేదా అనేది. నేనే తిరగలేను ఫస్ట్, ఎందుకంటే వన్ వీక్ అయితే అయిపోయింది కదా, అందుకని.
వన్ వీక్ అయిపోయింది కదా.
ఇదే మా ఎస్కేఆర్ గ్రౌండ్.
అది చాలా సార్లు చూపించావు.
ఇది వీడియో లాంగ్ వీడియోలో చూపించలేదు కదా మన. ఇక్కడే మేము తిరగబోయే ప్లేస్ ఇదే. ఇచ్చట మన్విత తిరుగుతుంది. మన్విత హాయ్ బోలు.
అయిపోయింది.
లైవ్ కాదు ఇది, వీడియో. లైవ్ అయితే ఆన్ చేయాలి. ఫోర్ రౌండ్స్ అయితే తిరిగాం ఫ్రెండ్స్, ఇది ఫోర్త్ రౌండ్. తిరుగుతుంటే దోల తీరిపోతుంది. అయితే లైవ్ ఆన్ చేస్తున్నా. లైవ్ ఆన్ చేసి ఇలా వీడియోలోకి వచ్చిన. ఇది చూడు పాపం ఎంత కష్టపడుతుంది తొందరగా తగ్గిపోవాలని.
నేనే కష్టపడేది అంట. మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము.
రౌండ్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోయాయి. ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. హబ్బీ ప్రిన్స్ కూడా ఉన్నారు. Bye bye.
Tata.
Complete అయితే అయిపోయింది. టెన్ రౌండ్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినాం. అంటే చేస్తామని అనుకోలే మేము, ఎందుకంటే వన్ వీక్ తర్వాత అయితే వెళ్ళడం కదా. ఎందుకో లైట్గా హెడేక్గా అనిపిస్తుంది. కాఫీ అయితే పెట్టుకుందామని అయితే తాగుతున్నా. నేను ఏది మానేసినా కాఫీ ఆర్ టీ మానలేను. అప్పటికి టీ మానేసా, కానీ కాఫీ మానలేను, ఎందుకంటే హెడేక్ వస్తుంది నాకు, అందుకని. రోజైతే డిన్నర్ చేయడం అయితే లేట్ అయితే అయిపోయింది. ఎందుకంటే చెప్పాను కదా టుమారో నుంచి డైట్ ప్లాన్ చేంజ్ చేస్తా అని చెప్పి, దానికోసం కొన్ని తెచ్చుకోవాల్సిందైతే వెళ్ళిన. లేకపోతే సెవెన్ థర్టీకి అలా తినేస్తే ఇప్పుడైతే ఎయిట్ అయితే అవుతుంది టైము. ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి టిఫిన్. ఏం తెచ్చుకున్నానో చూపిస్తా చూడండి. ఇదైతే మిల్లు దగ్గరది జొన్న పిండిది, ఇదైతే రాగి పిండి. ఇదండి. ఇవైతే ప్యూర్, అంటే మనకి బయట కెమికల్స్ ఉంటాయి కదా, కెమికల్ ఏమీ ఉండదు. ఓన్లీ రాగుల్ని క్లీన్ చేసి వాష్ చేసి వాటిని ఆరపెట్టి పొడి చేస్తారు. ఇది సేమ్ జొన్నలు కూడా అంతే. టుమారో ఎందుకు ఇది అని అయితే ఇంకొక వీడియోలో అయితే క్లారిటీ ఇస్తా, ఓకేనా? అదే టిఫిన్కి ప్రిపరేషన్ అయితే చేసుకోవాలి. దోశ పిండి ఉంది, వన్ దోశ పోసుకొని పల్లీ చట్నీ అయితే చేసుకొని తిని. ఆనియన్ కారం దోశ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇది నాకు కాదండి బాబా, ఇంత ఆయిల్ వేసినా నువ్వు తినేస్తావా అనుకోకండి. హబ్బీకి, తనకి చాలా ఇష్టం ఇలా చేసిస్తే.
వితౌట్ ఆయిల్ అయితే దోశ అయితే వేసుకుంటా, ఆయిల్ అయితే ఏం వేసుకోను. ఇక్కడితో క్లోజ్. ఇంకా ఆయిల్ can పక్కన పెట్టేయడమే. ఇదైతే ఓన్లీ కారము. నేనైతే పెద్ద దోశ ఒక్కటే తింటా, ఇంకేమి తినను. అందుకని చెప్పి ఇది నాకు ఓన్లీ కారం పల్లీ చట్నీతో అయితే ఫినిష్ చేసేస్తా ఈరోజు డిన్నర్. ఇదంతా చూడండి ఎలా ఉందో. తినడం అయిన తర్వాత ఇదంతా క్లీన్ చేయాలి, ఎందుకంటే రేపు మంగళవారం కదా. స్టవ్ కూడా ఈరోజు నైట్ క్లీన్ చేసేస్తా, బయట వాకిలు కూడా ఈరోజే కడిగేస్తా. ఈరోజు అయితే నా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోతుంది దీంతో. ఫైనల్లీ నా వర్క్ అంతా కంప్లీట్ అయితే అయిపోయింది. టైం అయితే టెన్ అయితే అవుతుంది. మొత్తం వర్క్ కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ ఫ్రెష్గా లేచి ఇంకేదైనా కొద్దిగా వర్క్ ఉంటే కంప్లీట్ చేయాలి. మళ్ళీ మొత్తం ఎక్కడిదక్కడ క్లీన్గా పెట్టేసిన, ఎందుకంటే మార్నింగ్ లేచిన వెంటనే ప్రశాంతంగా ఉంటుంది. అందుకని టైం అయితే టెన్ అయితే అవుతుంది. ఇప్పుడైతే వెళ్ళి స్లీప్ వేసేయాలి. నేను డైట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి తొందరగా పడుకుంటున్నా. నేను ఇదే డైట్ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ ఇంకొక డైట్తో ఇంకొక వీడియోతో ఒక ఫైవ్ డేస్ గ్యాప్ తీసుకొని మళ్ళీ వస్తా, ఓకేనా? ఎనీవే అందరికీ బాయ్ బాయ్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.